జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు వరుసగా షాక్కులు తగలబోతున్నాయా? ఎమ్మెల్యేలు ఇప్పుడు రాజీనామాలు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఒక లిస్ట్ అయితే వైరల్ అవుతుంది. జ్యోతుల చంటిబాబు, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, వీళ్ళందరూ కూడా వాళ్ళకి సీట్లు రావు అని తెలిసి రాజీనామాలు చేయడానికి సిద్ధమవుతున్నారు అనేది డేట్లు కూడా ఫిక్స్ చేసుకున్నారు. ప్రధానంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనేది ఒక ప్రచారం. అది టీడీపీ చేసుకుంటుందా లేదంటే నిజంగా వాళ్ళకి ఆ ఉద్దేశం ఉందా లేదా? ఈ లిస్ట్ కనుక నిజంగా నిజమైతే ఇంకా చాలా మందే ఉన్నారు, దాదాపు నలభై మంది ఎమ్మెల్యేలు రాజీనామాలకు సిద్ధపడుతున్నారు అనేది. అందుకే సెకండ్ లిస్ట్ రిలీజ్ చేయడానికి కూడా చిన్న బ్రేక్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, రాజీనామాలు పెరిగిపోతున్నాయని. ఇందులో వాస్తవం ఎంత? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు పార్టీని ఇబ్బందులకు గురి చేయబోతున్నాయి? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఈ లిస్టులో పెండెం దొరబాబు లేదంటే పిఠాపురంలో మొన్న జరిగిన గొడవలు, ఎందుకంటే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా అక్కడ సీటు విషయంలో గొడవలు పడుతున్నారు అనేది. ఓ పక్క ఈ సామాజిక న్యాయం పేరుతో జ్యోతుల చంటిబాబు కానీ లేదంటే పర్వత ప్రసాద్ కానీ వీళ్ళిద్దరూ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళబోతున్నారు. డేట్లు కూడా ఫిక్స్ చేసుకున్నారు, ముప్పై ఒకటో తారీఖున ఒకళ్ళు, రెండో తారీఖున ఒకళ్ళు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే టీడీపీలో సీటు దొరకకపోయినా మేము వెళ్ళిపోతాం అంటున్నారంట. నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా? అంటే దీనివల్లే వెళ్ళిపోతారా ఎమ్మెల్యేలు?
ఇక్కడ అవతలుండే అవకాశాన్ని బట్టి ఉంటుంది. సీట్ రాకపోతే వెళ్తారని నేను అనుకోను.
అంతే కదా. అవును
సీట్ రాకపోతే ఎప్పుడు వెళ్ళాలంటే ఇక ఫ్యూచర్లో కూడా అక్కడ మనం గెలవలేము అనుకున్నప్పుడు వెళ్ళాలి. అట్లాంటివి ఇప్పుడు మీరు చెప్పినటువంటి వాళ్ళల్లో ఆయన జ్యోతుల చంటిబాబు కదా, అతను ఆల్రెడీ జ్యోతుల నెహ్రూ స్టేట్మెంట్ ఇచ్చాడు, రావడానికి లేదు, వస్తే నేను ఒప్పుకోను, ఎవడి పని వాళ్ళని చేసుకోవాలి అంటూ.
అవును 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 ఎందుకంటే ఆయన అక్కడ ఇది జ్యోతుల నెహ్రూ టీడీపీలో సీనియర్ నాయకుడు.
వస్తే మేము వసకదు కూడా అని చెప్పేశాడు. జగ్గంపేటలో జనసేన వాడినే దగ్గరికి రాని అంటే చంటిబాబుని తెచ్చి నెత్తినెట్టుకుంటాడా?
అవును
చ చంద్రబాబు చెప్పినా ఒప్పుకోనని చెప్పేస్తున్నాడు జ్యోతుల నెహ్రూ.
అవును అవును
ఇంకేముంటుంది ఇక్కడ ప్రాక్టికల్గా? ఇంకా చంటిబాబు వచ్చి ఏం చేయాలి? రోజు కూర్చుని కొట్టుకుంటారు వాళ్ళ కార్యకర్తలు వీళ్ళ కార్యకర్తలు.
అదే కదా.
అట్లాగే మిగతాదైనా ఆయన పత్తిపాడైనా ఆయన చెప్పుకొచ్చారు, నేను ఎందుకు వెళ్తాను అన్నట్టు.
పర్వత ప్రసాద్
బేసిక్గా ఒకటే, వెళ్ళకూడదని రూల్ ఏం లేదు, వెళ్ళాలి అన్నటువంటి దానికి ఒక ప్రాతిపదిక ఉండాలి.
అంతే. అవును
రేపు ఫ్యూచర్ ఒకటి తెలుగుదేశం అధికారంలోకి వస్తుందనన్నా నమ్మాలి, లేదంటే ఇక తనకి అక్కడ అవకాశం రాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాపు సీట్లలో బీసీలను ఎవరినన్నా పెడుతూ ఉంటే ఇక భవిష్యత్తులో కూడా అక్కడ కాపులకు అవకాశం రాదు అనుకున్నారు అనుకోండి, అప్పుడు వెళ్తారు.
అవును
అంతే తప్పించి ప్రాక్టికల్గా లెక్క చూసుకున్నప్పుడు ఇప్పుడే వెళ్ళి ఏం చేయాలి?
అవును.
ఇంకోటి, jagan సీటు ఇస్తానంటే వెళ్తే తప్పు, కానీ ఇవ్వనంటే వెళ్తే ఉపయోగం ఏముంది? ఇక్కడ వైసీపీలో గెలవనోడు వెళ్ళి తెలుగుదేశం గెలుస్తాడా?
అదే కదా. అవును.
వైసీపీలో గెలవడం కుదరనటువంటి వాడు తెలుగుదేశాన్ని గెలిపించగలుగుతాడా? ఇక్కడ జగనే ఏ ప్రాతిపదికన తీసేస్తానంటున్నాడు? గెలవలేరు అన్నటువంటి ఉద్దేశం. అట్లాంటి వ్యక్తులు వచ్చి అక్కడికి వెళ్ళి గెలిచేస్తారని ఎట్లా నమ్ముతారు? అది నమ్మితే ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీ అమాయకత్వం ఉంది. ఇప్పటికే తెలుగుదేశం జనసేన, రేపు భారతీయ జనతా పార్టీ పొత్తు కూడా అని చెప్తున్నారు.
అవును.
ముగ్గురు కలిస్తే అక్కడికే ఒక ముప్పై నలభై సీట్లు పోతాయి. మళ్ళీ వీళ్ళని తీసుకుని ఉన్నోడికి ఇవ్వాలా, ఉంచుకున్నోడికి ఇవ్వాలా, తర్వాతోడికి ఇవ్వాలా, ఆ తర్వాత లెక్కలు ఏం చేయాలి? అప్పుడు అసలు గందరగోళం ఏర్పడుతుంది కదా వాళ్ళ దగ్గర.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ఒక గోల్డెన్ ఛాన్స్ని ఇటు జనసేన ఇటు టీడీపీ రెండు ఉపయోగించుకోలేకపోతున్నాయి, క్యాష్ చేసుకోలేకపోతున్నాయి. రెండు అని ఎందుకంటున్నానంటే వైసీపీకి వ్యతిరేకమవుతున్న కాపులను తమ వైపుకు చేర్చుకోవడంలో జనసేన ఎటువంటి ఎఫర్ట్ పెట్టట్లేదు అనేది, అంటే ఈ చంటిబాబు విషయం కానీ వీళ్ళ విషయం కానీ. అలాగే సామాజిక న్యాయం పేరుతో సీట్లు కోల్పోతున్న వాళ్ళని తెలుగుదేశం పార్టీ కూడా షెల్టర్ ఇవ్వలేకపోతుంది, దృష్టి పెట్టలేకపోతుంది. బాబు గారు దృష్టి పెడితే ఖచ్చితంగా గేట్లు ఓపెన్ చేస్తే చాలా మందే వస్తారు అనేది. వాళ్ళకి ఆప్షన్ లేకుండా jagan చేశారా, లేదంటే వాళ్ళకి వాళ్ళు చేసుకోలేకపోతున్నారా?
అది ఓవర్ యాక్షన్ ప్రచారం తప్పించి ఏం లేదు. గేట్లు ఆల్రెడీ తెరిచే ఉన్నాయి కాబట్టి లోపలికి వెళ్ళడానికి ఎవడో సిద్ధంగా లేడు, అంతే వచ్చిన గొడవ.
తెరిచే ఉన్నాయా?
అది ఎప్పుడు అంటే ఇప్పుడు మెయిన్ ఏమైపోతుందంటే ఒక ఈ వలసలకు కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఏ ఇగో ప్రాబ్లంతో వెళ్ళాలి, కానీ మామూలుగా అయితే వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎందుకు అంటే చంద్రబాబు గారిది ఇప్పుడు ఉన్నటువంటి ఏజ్ పరంగా చూస్తే నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటప్పటికి ఎయిటీ ఫోర్ ఎయిటీనో ఎయిటీ ఫోర్కో చేస్తారు. ఆ టైంలో ఇంకా పార్టీని సస్టైనబుల్ ఆయన ఎట్లా కుదురుతుంది? లోకేష్ ప్రైసెస్ మీద నడవాలి.
అంటే వీళ్ళు వెళ్ళకపోవడానికి కూడా చిన్న కారణం ఏంటంటే ఉండవల్లి శ్రీదేవి లాంటి వాళ్ళు, అంటే రీసెంట్గానే ఆవిడ చేరింది, ఒక ముందే చేరిన అఫీషియల్గా చేరింది. అటువంటి వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ ఇవ్వలేకపోయారు చంద్రబాబు గారు. ఇంకా కొత్త వాళ్ళు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, దాని వల్ల కూడా వెళ్ళలేకపోతున్నారు.
అదే నేను అనేది అక్కడ అసలు టోటల్ ఫెనామినానే చూసుకుంటారు కదా. వాళ్ళ వేగ్గా ఏదో పేపర్ ఒకటి రాసేసాడన్నో లేకపోతే ఎవడో మాట్లాడేసాడన్నో వెళ్ళిపోలేరు కదా. ఇన్నేళ్ల కష్టం, ఒక స్థిరత్వం.
అవును.
ఈ స్థిరత్వం ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మనకు ఉందనుకోండి, నాకు ఒక నాలుగైదు శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు పిలిచారు రమ్మని. నేనేం అడుగుతున్నాను, నేను అక్కడికి రావాలంటే నేను అక్కడికి రాను హైదరాబాద్కి. ఎందుకు? నా వర్క్ పరంగా ఇప్పుడు పేపర్లు ఎక్కడికక్కడ డివైడ్ అయిపోయినాయి కాబట్టి అక్కడ రావు.
అవును, ఇక్కడ వార్తలు అక్కడ ఉండవు.
అక్కడికి వచ్చి నేను కూర్చుని ఏం చేయాలి? నెంబర్ వన్ తెలంగాణ వార్తలు చదవాలి.
తెలంగాణ వార్తలు చదువుకోవాలి మీరు.
నెంబర్ టూ పాయింట్ ఏంటి, నాకు డిబేట్ పరంగా అయితే కనుక ఇక్కడి నుంచినే బెటరు.
ఎక్కడైనా చేసుకోవచ్చు. అవును,
మీకు కావాలంటే డిబేట్ చేస్తాను కానీ ఛానల్ నేను నడిపే ఓపిక లేదు.
అది
ఎందుకు అంటే ఇవాళ రోజున మళ్ళీ మనం మొదటి నుంచి ఛానల్ ఒక్కొక్కరిని చేర్చుకుని పెట్టుకుని సెటరేట్ చేసుకుని అంత సెటరేట్ చేశాక అంత సక్సెస్ అయ్యాక ఏం చేస్తారు, ఏదో ఒక పొలిటికల్ అబ్లిగేషన్ అని మనకంటారు.
మళ్ళీ వాళ్ళందరికీ ట్రైనింగ్లు ఇచ్చి. అవును. అవును, అంతేగా.
అప్పుడు మనం బయటకు వచ్చేయాలా, ఈ పొలిటికల్ అబ్లిగేషన్తో మన వల్ల కాదనేసి.
అవును,
అప్పుడు ఇంత తతంగం కంటే కూడా మన పని ఏదో మనం చేసుకుందాం.
ప్రశాంతంగా.
మనమే మన జీవితంలోనే పెద్దగా ఆస్తులు బాస్తులు లేకుండానే మనమే ఇంత ఆలోచిస్తుంటే మొత్తం వ్యాపారము వ్యవస్థ అన్నీ ఉన్నటువంటి వాడు ఎంత ఆలోచిస్తాడు రేపటి భవిష్యత్తు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీలో after Babu what about future అనేటువంటిది రేపు పొద్దున పొరపాటున తెలుగుదేశం గెలిచి అది అధికారంలోకి వచ్చి అది జనం మదిలో ఏమన్నా పాజిటివ్ సిగ్నల్స్ తెచ్చుకుని చంద్రబాబు తర్వాత లోకేష్ ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఆధ్వర్యంలో ప్రభుత్వం నడిచి బాగానే ఉందని భావిస్తే అప్పుడు టెంపర్మెంట్ ఉంటుంది.
హ్మ్. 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 అంటే లోకేష్ గారి సక్సెస్‌ని చూడాలి ఫస్ట్.
అంతే కదా.
చూసిన తర్వాతే వీళ్ళ డెసిషన్స్ ఉంటాయి. హ్మ్.
అది ఇవాళ రోజున ఇక్కడ ఏమైందంటే కాంపిటీషన్ ఏజ్ లెక్కేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వయసుకి జగన్మోహన్ రెడ్డి వయసుకి చూసుకుంటే అసలు హస్తం శశాంకం తేడా.
హ్మ్. అదే. అవును.
చంద్రబాబు నాయుడు గారి బిడ్డ గారి బిడ్డ వయసే కదా అవుతుంది.
అవును. అవును.
కాబట్టి అటు లోకేష్ వయసుతో సమానంగా ఏంది ఉంటుంది.
హ్మ్.
ఈ దశలో ఎక్కడ జగన్కి ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు రాజకీయం ఉంటుంది.
హ్మ్.
ఇతన్ని కాదని అవతలకి వెళ్ళిపోయి సక్సెస్ కాకపోతే రెండుకి చెడ్డ ఎవడవుతాడు కదా.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
ఇంకోటి జగన్కి బాబుకి ఒక తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు తొలినాళ్లలో తనను తిట్టినోళ్ళని, అంటే కాంగ్రెస్లో ఉండి తిట్టారు కాబట్టి అట్లాంటి వాళ్ళందరినీ ఎలవ్ చేశాడు.
హ్మ్.
తర్వాత తనని తిట్టిన వాళ్ళల్లో ఒక రఘురామకృష్ణరాజునే దూరం పెట్టాడు.
హ్మ్.
అది కూడా గత్యంతరం లేక వాళ్ళు ఐప్యాక్ వాళ్ళ సర్వే కారణంగా ఇచ్చాడు.
హ్మ్.
అతన్నే దూరం పెట్టినప్పుడు మిగతా వాళ్ళు తిట్టిన వాళ్ళని ఇప్పుడు ఇరవై మూడు మంది కిందటిసారి తిట్టిళ్ళారు, వాళ్ళలో ఎవరు వస్తున్నారు ఇప్పుడు?
హ్మ్. హ్మ్. అవును.
నథింగ్ కదా, వాళ్ళనే రానియట్లేదు కదా. ఆ బుట్టారేణుకి బతిలాడగా బతిలాడగా ఏదో ఆవిడకి ఇస్తారంటున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే తిట్టలేదు ఆవిడ కూడా.
హ్మ్.
నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలిచారు వెళ్ళానంది కానీ ఏది రాజా రా నియోజకవర్గ అభివృద్ధి అన్నది తప్పించి ఎక్కువ మాట్లాడాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆదినారాయణ రెడ్డి ఇట్లాంటి వాళ్ళలాగా మాట్లాడాలి.
అవును. హ్మ్.
కాబట్టి తనను తిట్టేటువంటి వాళ్ళని అతను అంగీకరించడు.
హ్మ్.
తెలుగుదేశంలోకి వెళ్ళాలి అంటే తిట్టాలి. ఇప్పుడు శ్రీదేవికి మళ్ళీ జీవితంలో తలుపులు తెరవడు, అట్లాగే మేకపాటికి జీవితంలో తెరవడు తలుపులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయ్యే కోటంరెడ్డికి ఖచ్చితంగా కోటంరెడ్డి తెలుగు ఏం చేస్తున్నాడు, జగన్ని తిట్టకుండా అధికారులను తిట్టూరుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతను కొంత ఆప్షన్ ఉండొచ్చు ఫ్యూచర్లో.
హ్మ్.
అట్లాగే నాలుగో ఆయన ఆనం, ఆయన్ని సచిన రానీడిక.
అవునవును. అవును.
అతని jagan యాటిట్యూడ్ ఏంటంటే నువ్వు వ్యతిరేకించు పో అవతలకి, వ్యక్తిగత దూషణ తన్ని విమర్శించే వాళ్ళని పట్టించుకోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి అటు చంద్రబాబు దగ్గర ఫ్యూచర్ లేక, ఇక jagan దగ్గర అవకాశం లేక, ఆల్టర్నేటివ్ లేక, ఆల్టర్నేటివ్ పోయిన పవన్ కళ్యాణ్ ఉండుంటే వీళ్ళు ఒక పిల్లి పిల్లి మొగ్గేసి అవసరమైతే తేడా వస్తే బోర్లా పడ్డట్టు వెళ్తాం ఉండేవాడు.
హ్మ్. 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 అవును. లేదంటే కా కాపు నేతలైనా ఎళ్ళుండేవాళ్ళు. కాపు ఎమ్మెల్యేలైనా. హ్మ్.
కాబట్టి అక్కడ భయం ఏంటంటే ఇవాళ రోజున ఎష్యూరెన్స్ అన్న ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జ్యోతుల నెహ్రూ తీసే జ్యోతుల చంటిబాబుకి ఇస్తానంటే వెళ్తాడేమో, లేదు మీరు చెప్పినటువంటి ఆ పత్తిపా పత్తిపాడికి ఆయన ప్రసాద్ గారిని కాకుండా వేరే వాళ్ళకి ఇస్తానంటే అక్కడ అవుతుంది అనుకుంటే వెళ్తారు.
హ్మ్. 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 ఆ! ప పార్వతి ప్రసాద్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ వాళ్ళు రోజా కూడా ఏం చెప్పింది, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నేను ఓకే అని.
హ్మ్. అదే. అవును.
కాబట్టి ఇవాల్టి రాజకీయం అనేటువంటిది jagan ఏ నిర్ణయం తీసుకుంటే అదే జరుగుతుంది.
హ్మ్.
దానికి రివర్స్లో వెళ్ళేటువంటి వాళ్ళలో తెగించి ఇక మనకి రాజకీయం ఎట్లున్నా సరే నేను తిట్టుకు రాగలను అనే అంతటి టెంపర్మెంట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రస్తుతం తక్కువ ఉన్నారు. అంటే వీళ్ళ దగ్గర ఒక నలభై యాభై మంది అనుకుందాం అందులో ఒక నలుగురు ఐదుగురు మ్యాక్సిమం, అంతేగాని ఆ తలుపులు తోసేసుకుని పరిగెత్తే అంత సీన్ లేదు అక్కడ.
కా అది అవును. కానీ ఒకసారి before C M Jagan after C M Jagan అనేది ఒకసారి చూస్తే ఇందాక మీరు చెప్పినట్టు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది లేదంటే పది మంది ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఈ జంపింగ్స్ మనం చాలాసార్లు చూసాం. కానీ before C M after C M Jagan అయిన తర్వాత మాత్రం ఇప్పుడు వెళ్ళడానికి ఇబ్బంది పడే పరిస్థితి, మా భవిష్యత్తు ఏంటి మీరు అన్నట్టు ఆఫ్టర్ ఎవరు చంద్రబాబు తర్వాత అని తేల్చుకోలేక, అలాగే వెళ్దామన్నా అక్కడ కూడా ప్లేసులు లేని పరిస్థితి. అంటే ఆ సిచ్యువేషను ప్రతిపక్షాలు అందరూ కలిసిపోయి jagan గద్దె దించేయాలి అన్న ఆలోచన వల్ల వాళ్ళు క్రియేట్ చేసుకున్నదా, జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో ప్రతిపక్షాలన్నీ పడి ఇప్పుడు వీళ్ళకి షెల్టర్ ఇవ్వలేని పరిస్థితిలో ప్రతిపక్షాలు ఉన్నాయా?
పవన్ కళ్యాణ్ ఆలోచన ధోరణి వల్ల జరిగింది ఇదంతా. jagan తప్పు కాదు, బాబు తప్పు కాదు, లేదా వీళ్ళిద్దరు రైటు కాదు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఏమి తోసేయాలనుకోవట్లేదు. ఇప్పుడు వాస్తవంగా కమ్మా కాపు కాంబినేషన్ అంటూ పవన్ కళ్యాణ్ కనుక తెలుగుదేశంతో వెళ్ళకపోయి ఉంటే అసలు ఈ మార్పులు ఎందుకు అవసరం అవుతుంది?
అంటే ఆయన తో తోసేయాలి అనుకోలేకపోయినా ఇటువంటి నిర్ణయాలు తీసుకుని వెళ్ళిపోవడం అనేది రాజకీయాల్లో సహజం కదా. ఎవరో ఒక పార్టీని అంటిపెట్టుకుని ఎవరో ఉండరు, మారుతూ ఉంటారు. అటువంటప్పుడు వీళ్ళకి అవకాశం లేని సిచ్యువేషన్ ఇప్పుడు చూస్తున్నాం మనం, వెళ్ళలేకపోవడం అనేది.
అని నేను అంటూందే పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వలన ఈ మార్పులు చాలా ఎక్కువ అవసరం అవుతున్నాయి, లేకపోతే అది పరిమితంగా ఉంటాయి.
ఓకే, అదే అవును,
అది మామూలుగా ఏ తీవ్రమైన అసంతృప్తి అసమ్మతి ఉన్న వాళ్ళ చోట జరుగుద్ది. కానీ ముగ్గురు మూడు విడివిడిగా పోటీ చేస్తే అసలు నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు, ఒక పర్సెంట్ని అతను భరించేవాడు.
అవును కరెక్టే,
పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఇన్ని మార్పులు జరుగుతున్నాయి.
అవును,
Simple logic. ఎందుకు అక్కడ రెండు కులాల ఈక్వేషన్స్ కలుస్తున్నాయి, ఆ రెండు కులాలతో పాటు ఇంకే ఏ కులాలు కలిస్తే లెక్కేసుకుంటారు, అప్పుడు మిగతా కులాల్లో ఎవరికి అసంతృప్తి ఉందో లెక్కేస్తారు, వాళ్ళల్లో బీసీల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏ కులపు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఈ లెక్కలు ఉంటాయి.
అవును అవును.
ఇట్లాంటి ఇన్ని సమీకరణాలకు కారణం అవుతుంది పవన్ కళ్యాణ్ నిర్ణయం.
అంటే వాళ్ళ బలం పెరగడం, వైసీపీ బలహీనం అవ్వడం అని కూడా అనుకోవచ్చా మరి?
బలహీన పడేటట్టయితే కనుక jagan నిర్ణయాలు ఇట్లా మార్చుకోడు. ఇప్పుడు ఏ పావు అంటే పత్తు పొత్తుల్లో ఎత్తు అంటారు, అంతేగాని బలహీన పట్టడం అనేది ఎప్పుడు ఉంటుందంటే గత్యంతరం లేక ఎవడో ఒకడు రా అని చెప్పి అనుకునేది బలహీనపడినప్పుడు.
అలాగే బలం తగ్గడం వల్ల ఈ నిర్ణయాలు అనేది నేను అనేది.
ఇక్కడ ఆ సిచ్యుయేషన్ కాదు కదా.
అదే అవును.
ఒక అధికారంలో ఉన్న పార్టీ బీసీలను అంత పెద్ద ఎత్తున పెడుతుందంటే తెగింపు అవుతుంది.
అవును.
ఇప్పుడు బలహీన క్యాండిడేట్లను పెడుతున్నారు అంటారా దానికి? లేదు కదా.
అవును.
వాళ్ళ ఎత్తుకి ఇతను ప్రతి ఎత్తు, వాళ్ళ ఎత్తు ఏంటి? అందరం కలవటం. దానికి వీళ్ళ ప్రతి ఎత్తు ఏంటి? ఇప్పుడు షర్మిలను అడ్డం పెట్టి jagan దగ్గర నుంచి కాసిన ఓట్లు లాక్కోవాలని తెలుగుదేశం భావిస్తుంది. అంటే షర్మిలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేయించి jagan పాజిటివ్ ఓట్ల నుంచి ఒక ఐదు లాగిద్దాం అనేది. అట్లాగే jagan వ్యతిరేక ఓట్లన్నీ పోలరైజ్ చేసుకుని పవన్ కళ్యాణ్ బీజేపీ అందరినీ కలుపుకుని అదొకటి. అంటే ఇప్పటిదాకా వాళ్ళకున్న ఎస్టిమేషన్ ఏంటి, జగన్కి యాభై నుంచి యాభై రెండు శాతం ఓట్లు ఉంటాయి, ప్రభుత్వ వ్యతిరేకత వలన ఓ రెండు శాతం మూడు శాతం పోతాయి. అదే సందర్భంలో వీళ్ళకి నలభై ప్లస్ ఆరు నలభై ఆరు కలిసినాయి. కానీ ఈ ఆరు అనేటువంటిది యాంటీ జగనే కదా.
అవును. హ్మ్. అంతేగా.
ఇంకా కొత్తగా యాడ్ అయ్యేది ఏంటి?
అవును. హ్మ్.
jagan ఓట్లలో కొంత చీల్చగలగాలి. వీళ్ళకి నలభై ఆరుకి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటువంటిది ఓ రెండు యాడ్ అయితే నలభై ఎనిమిది అవుతుంది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
కానీ అక్కడేం కావాలి, ఇంకా చీల్చాలి.
హ్మ్. హ్మ్.
jagan కి అనుకూల ఓటు తగ్గిస్తే కానీ వీళ్ళ విజయం సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం పైకి ఎదగడమా లేకపోతే మన స్థాయికి వాళ్ళని దించడమా?
హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళ ప్రయత్నం రెండోది.
హ్మ్.
jagan దాటే స్థాయికి యాభై శాతం ఓట్లు తెచ్చుకునే స్థాయిలో ఇప్పుడు తెలుగుదేశం లేదు.
అవును. హ్మ్.
జనసేనతో జట్టు కట్టినా సాధ్యం కాదు.
హ్మ్.
కాబట్టి jagan మన స్థాయికి దించేస్తే పోలా అనేటువంటి ఫినామినా ఇప్పుడు నడుస్తుంది.
అవును. అవును. హ్మ్. jagan గెలుపుకి క్యాడర్ ఒక పార్ట్ అనుకుంటే మొన్న, ఇప్పుడు అదే క్యాడర్ని ఆయన ఈ నిర్ణయాలతో దూరం చేసుకుంటున్నారు. పోనీ వీళ్ళు ఒకళ్ళు వెళ్ళినా నలుగురు వెళ్ళినా, పోనీ వాళ్ళు చెప్పిన నలభై మంది ఎవరు వెళ్ళినా వాళ్ళతో పాటు కొంత క్యాడర్ కూడా వెళ్ళిపోతుంది కదా. పోనీ అభ్యర్థులు అంటే దొరుకుతారు కానీ పోయిన క్యాడర్ని ఆయన ఎలా వెనక్కి తెచ్చుకుంటారు?
క్యాడర్ అనేటువంటిది ఎప్పుడు కూడా లీడర్ వెనకాల ఉంటుంది కానీ లోకల్ నాయకుడు వెనకాల ఉంటుంది. లోకల్ నాయకులతో వచ్చేవాళ్ళు ఆయారాం గయారాం అంటారు.
అంటే లోకల్ లీడర్తో కూడా కొంత క్యాడర్ ఉండదా?
క్యాడర్ అనేటువంటి వాళ్ళు పార్టీ బేస్డ్ మీద వస్తారు తప్పించి వ్యక్తి బేస్డ్ మీద రారు.
కార్యకర్తలు
వ్యక్తి బేస్డ్ మీద వస్తే అనుచరులు అవుతారు.
అదే. అవును.
కార్యకర్తలు jagan చూసి వెళ్తారు కానీ లోకల్గా ఉన్నటువంటి చంటిబాబు, ప్రసాద్ లేకపోతే వీళ్ళ లెక్కన ఉండదు కదా.
ఇప్పుడు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు నెల్లూరు రూరల్. ఆయన వెళ్ళిపోయినప్పుడు ఆయన అనుచరులతో మాట్లాడారు, మీటింగ్ పెట్టుకున్నారు. ఆయన కూడా చాలా మంది ఆయనతో పాటు వెళ్ళిపోయారని కదా ఇప్పుడు వైసీపీలో అక్కడ.
చాలామంది వెళ్ళారు అంటారు. ఎంతమంది ఉన్నది, ఎంతమంది వెళ్ళింది, ఎంతమంది, ఇవన్నీ ఎట్లుంటాయి అంటే మొన్న సభకు పది లక్షల మంది వచ్చినట్టు ఉంటుంది ఈ విజ విజయనగరం సభ.
అదే.
ఇప్పుడు అంటలేదు అనుకోండి, ముందు ఆరు లక్షలు పది లక్షలు అని చెప్పినట్టు ఉంటుంది.
అదే. అవును.
ప్రాక్టికల్ కాన్సెప్ట్ ఏంటంటే పార్టీని నమ్ముకున్న కార్యకర్త ఎక్కడికి పోడు. ఈ ఈ నాయకుడితో పాటు వచ్చిన కార్యకర్తలు ఇతనితో పాటు వెళ్తుంటారు. అంటే అదొక గ్రూప్ పాలిటిక్స్ అంటారు. ఏ పార్టీకైనా సరే కొంతమంది ఇప్పుడు పెద్దిరెడ్డి ఉన్నాడు అనుకోండి, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక టీం ఆయనతో పాటు ఫాలో అవుతుంది. కాంగ్రెస్ నుంచి వైసీపీకి వచ్చింది, రేపు పొద్దున ఆయన ఇంకో పార్టీకి వెళ్ళినా ఉంటుంది. అది ఒక దళం కొంతమందికి స్ట్రాంగ్ హోల్డ్ ఉంటుంది. అట్లా ప పరిటాల సునీతకో, పరిటాల శ్రీరామ్కో, లేకపోతే అతని పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికో, ఇట్లాంటి కొంతమందికి ఉంటుంది.
అవును. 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 వాళ్ళకి
మిగతా వాళ్ళది ఆ అనుచర వర్గం, అదేమో అది కార్యకర్తలు కాదు, అనుచరగాను.
అది అంచనాగానో వాళ్ళందరూ ఖచ్చితంగా ఖచ్చితంగా అవును.
ఒరిజినల్ కార్యకర్తలు ఎక్కడికి పోరు
వీళ్ళ పార్టీ కార్యకర్తలేమో పార్టీ.
అంతే. వాళ్ళు ఏంటంటే నాయకుడు మారినప్పుడు మమ్మ మమ్మల్ని కలుపుకెళ్తే మేము ఉంటాం, లేకపోతే పక్కకు పోతాం. అప్పుడు సపోర్టింగ్ ఓట్ బ్యాంక్ తగ్గుతుంది. ఎందుకంటే వీళ్ళు కష్టపడాలి కదా, పట్టించుకోకపోతే పట్టించుకోరు వాళ్ళు కూడా.
అవును. తెలుగుదేశం పార్టీకి ఇటువంటి పరిణామాలు ఒక రకంగా మోరల్గా సపోర్ట్ ఇస్తాయా, ఫిజికల్గా కూడా సపోర్ట్ అవుతుందా? అంటే పర్సన్స్ రావడం లేదంటే ఒక ప్రచారం మాత్రమే ఒక సపోర్ట్ అవుతుందా?
వస్తే ఖచ్చితంగా అది మోరల్ సపోర్ట్ అవుతుంది.
ఖచ్చితంగా. అవును. వస్తే.
వస్తే రాకుండా జరిగిందనుకోండి, నాలుగు రోజులు పోయాక ఏమంటారు, ఏంటి అని అడుగుతారు.
అవును.
మాటలే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉప ఎన్నికలు.
హ్మ్.
ఇవాళ రోజుని చెప్తే ముందస్తు ఎన్నికలు ముందస్తు ఎన్నికలు అంటే ఇవాళ నోటితో కూడా నవ్వడు ఎవడు.
హ్మ్. అవును.
ఆ రోజుల్లోనే మనం చెప్పాం ముందస్తు లేదు పాడు లేదు ఎవడు పెట్టడని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనల్ని చూసిన వేరు, ఇప్పుడు వాళ్ళని చూసి మనం నవ్వట్లా.
హ్మ్. హ్మ్.
కానీ నిజమైతే అయిందిగా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. అవును.
ఇదైనా ఎగబడి వచ్చేస్తారనేది భ్రమ.
హ్మ్.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇక నాకు జీవితంలో నా నియోజకవర్గంలో అవకాశం రాదు అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే మారుతుంటారు.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి కూడా ఒక షాక్ అవుదా ఈ పరిణామం? నిజంగా మారితే రాజీనామా చేసి హ్మ్.
వస్తే ఖచ్చితంగా భారీగా వెళ్తే కనుక షాక్ అవుతుంది, ఒకళ్ళిద్దరు పోతే కనుక లెక్కలోకి రాదు.
అంటే నిజంగా పంపించకుండా వాళ్ళ దగ్గర ఉంచి ఎంతమందికని జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున్న వేరే వేరే పదవులు ఇచ్చి, లేదంటే ఎమ్మెల్సీలు ఇంకోటి ఇంకోటి ఇచ్చి ఎంతమంది నన్ను ఆపగలుగుతారు?
అందుకే కదా ఆయన ఏం ఆపుతానంటలేదు కదా, చెప్పేస్తున్నాడు కదా. ఎవరికైతే నీ అవును ఆ వ్యక్తిని బట్టి కొంతమందికి వచ్చేటప్పటికి కుల ఈక్వేషన్ల కారణంగా మార్చిన వాళ్ళకి ఆ ఆ మాట ఇస్తున్నాడు.
అంటే కొంతమందికి ఏదో హామీలు కూడా ఇస్తున్నారు.
లేదు గ్రౌండ్ లెవెల్లో ఒక పదిహేను ఇరవై మంది అయితే వ్యక్తిగతంగా వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగాలేదు. ఇప్పుడు బేసిక్గా వస్తున్న సర్వేలు అన్నింటిలో కూడా జగన్కి యాభై నుంచి యాభై రెండు శాతం ఓట్లు వస్తాయని చెప్తున్నారు.
అవును.
చంద్రబాబుని సీఎంగా కోరుకుంటుంది ముప్పై ముప్పై ఐదు శాతం మంది అని చెప్తున్నారు. ఆ లెగసీ ఉన్నప్పుడు కార్యకర్త కింద ఉన్నటువంటి నాయకుడి మీద అది ఉండట్లా, ఎమ్మెల్యే మీద.
ఓకే. అదే అదే అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే వెరీ సింపుల్ లాజిక్, సంక్షేమ పథకాల దగ్గర కోసం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఇంకా వాడితో పని ఏమైంది?
హ్మ్. హ్మ్.
లేదు ప్రభుత్వ కార్యకలాపాల కోసం అసలు ఎమ్మెల్యే దగ్గరికి పోనక్కర్లా, ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఏ యాక్టివిటీ కావాలన్నా అవన్నీ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అవి చూసేసుకోండి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇతనికి వాల్యూ లేదు.
హ్మ్.
ఇతను ఏం చేయాలా, రోజు అవి ఏంటో కనుక్కుని వాళ్ళతో అప్రోచ్ అవ్వడం ఇది చేయాలి, అది నాకేం సంబంధం అన్నట్టు వీళ్ళ దోవని వీళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఉండి ఇక బ్రతికేసిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు సఫర్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనంలో తక్కువగా తిరిగిన వాళ్ళు ఇప్పుడు సఫర్ అవుతున్నారు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ మైనస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది కాకుండా కులాల ఈక్వేషన్ల కారణంగా మార్చినటువంటి చోట్ల వచ్చేటప్పటికి పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు.
అదే కదా. రైట్, చూద్దాం మొత్తానికి ఎమ్మెల్యేల రాజీనామాల పర్వం ఎంతవరకు వాస్తవం. నిజంగా ఇరవై మందో ముప్పై మందో నలభై మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారా? ఇప్పుడు ఈ లిస్ట్ ఏదైతే ఉందో పెండెం దొరబాబు కానీ, పర్వత ప్రసాద్ కానీ, జ్యోతుల చంటిబాబు కానీ నిజంగా వీళ్ళు రాజీనామాలు చేసి అనుకున్న డేట్ల ప్రకారం వాళ్ళు వెళ్తే వీళ్ళ వెనక మరికొంతమంది ఉన్నారని అనుకోవచ్చు. లేదంటే ఇటువంటి ఫేక్ ప్రచారాల మీద వైసీపీ కూడా పెద్దగా పట్టించుకోదు అనుకోవాలి. చూద్దాం ఏం జరుగుతుందో.